బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. పట్నం సునీత మహేందర్ రెడ్డి చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఆవిడ చంద్రబాబు నాయుడుతో కలిసి ఉన్న ఫోటోనైతే సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అయితే ఇప్పుడు అది సంచలనంగా మారింది. మొత్తానికైతే ఆమె ఆ పోస్ట్ను షేర్ చేసి నా మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చిన గత జ్ఞాపకాలు అంటూ కూడా ఆవిడ ఆ ఫోటోని షేర్ చేశారు. దీంతో ఇప్పుడు ఆవిడ పార్టీని మారుతారు అనే సంకేతాలు ఇస్తుంది. అందుకోసమే ఈ ఫోటోని షేర్ చేసింది అంటూ కూడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఇప్పుడు సునీత చేసిన పోస్ట్ అయితే వైరల్ గా మారింది. సో ఆవిడ పార్టీని మారే అవకాశం ఉందా? ఇది రేవంత్ రెడ్డికి హెచ్చరికగా తీసుకునే అవకాశం ఉందా?
రైట్ గారు, ఒక్కసారి మనం సునీత మహేందర్ రెడ్డి చేసిన అదేదైతే పోస్ట్ ఉందో ఆ పోస్ట్ ను బట్టి చూస్తే అయితే పలు అనుమానాలు అయితే వస్తా ఉన్నాయి. ఎందుకంటే రాజకీయంగా పట్నం ఫ్యామిలీ అనేది ఇప్పుడు కాస్త యాక్టివ్ గా లేదని చెప్పవచ్చు. వికారాబాద్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి తన పదవి కాలం ముగిసిన తర్వాత తాను ఇప్పటి వరకు రాజకీయాల్లో యాక్టివ్ గా అయితే కనిపించట్లేదు. వికారాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు పార్టీలో అయితే తను యాక్టివ్ గా కనిపించట్లేదు. అలాగే పట్నం మహేందర్ రెడ్డి పరిస్థితి కూడా అలాగే కనిపిస్తా ఉన్నది. ఇక్కడ ఏదైతే మనకు ఆ తాండూరు నియోజకవర్గంలో మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి పార్టీ మారిన తర్వాత వీరి రాజకీయంగా పూర్తిగా యాక్టివ్ గా కనిపించకపోవడం తోటి పట్నం ఫ్యామిలీ పూర్తిగా రాజకీయాలకు దూరం అవుతుందా అన్న కొన్ని ఆ వార్తా కథనాలు కూడా వెలువడుతా ఉన్నాయి. అంతేకాకుండా వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ ఆ రిజర్వేషన్ లో మొన్నటి వరకు ఉన్న స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లు బట్టి చూసుకున్నట్టయితే వికారాబాద్ రిజర్వేషన్ బీసీకి కేటాయించడము, అలాగే రంగారెడ్డి ఆ జెడ్పీ పర్సన్ రిజర్వేషన్ ఓసీకి అది ఎస్సీకి కేటాయించడం తోటి ఇక ఓసీగా ఉన్న అంటే ఏదైతే అప్పర్ క్యాస్ట్ గా ఉన్న సునీత మహేందర్ రెడ్డి అలాగే సునీత మహేందర్ రెడ్డి అలాగే మహేందర్ రెడ్డి పరిస్థితి ఏంటి, రాజకీయంగా వారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే దానిపై కూడా చాలా వార్తా కథనాలు అయితే వచ్చాయి. మొత్తం మీద వీళ్ళు ఓపెన్ కేటగిరీలో వీరికి అవకాశం వచ్చేది కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ వికారాబాద్ లో బీసీ ఉన్నారు, అలాగే రంగారెడ్డిలో ఓసీకి కేటాయించడం తోటి ఇక వీరి రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్న తరుణంలోని వీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటారా, లేదంటే బీఆర్ఎస్ వైపు చూస్తారా, లేదంటే బీజేపీ వైపు చూస్తారా అన్న తరుణంలోనే అనూహ్యంగా ఆ సునీత మహేందర్ రెడ్డి ఈ పోస్ట్ అయితే చాలా వైరల్ అయింది. దీనిపై అయితే ప్రస్తుతం ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం తోటి ఇప్పుడైతే ఈ ఫోటోలపై అయితే తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుందని చెప్పవచ్చు. లోకేష్ అలాగే ఆ బ్రాహ్మణి వారి పెళ్లికి సంబంధించిన ఫోటోను మహేందర్ రెడ్డి అలాగే సునీత ఎలాగ సీఎం రేవంత్ ఆ cm chandrababu Naidu తోటి దిగిన ఫోటోను అయితే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. అయితే ఈ పోస్ట్ వెనకాల తమ ఉద్దేశం ఏంటి, తమ ఆంతర్యం ఏంటి అనేది అయితే చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళు రాజకీయంగా ఇనాక్టివ్ గా ఉన్నారు. ఇటు కాంగ్రెస్ లో ఏదైనా పదవిని చేపట్టే పరిస్థితిలో కూడా కనిపించడం లేదు. రేవంత్ రెడ్డి సైతం వారికి పలు సందర్భాల్లో అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అనేది అయితే సూచనాప్రాయంగా మనకు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డిని బెదిరించడానికి, ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేయడానికి ఈ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారా, లేదంటే తాము ఏ విధంగా చూడొచ్చు అనేది అయితే ఇప్పుడు రాజకీయ నిపుణులు సైతం ఆలోచిస్తా ఉన్నారు. మొత్తం మీద తాను ఫోటో షేర్ చేయడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో తనకు తగిన ప్రాధాన్యత లభించడం లేదు అని చెప్పేసి కొంత మేరకైతే కొంత అసంతృప్తి అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డికి చురకలు అంటించేలా, రేవంత్ రెడ్డికి వీరి యొక్క వేడి తగిలేలా ఈ ఫోటో షేర్ చేసినట్లు కనిపిస్తా ఉన్నది. ఇక ఇప్పటికే మాజీలంతా అంటే టీడీపీ పార్టీలో చాలా మంది నాయకులు అంటే టీడీపీ పార్టీలోనే తెలుగుదేశం పార్టీలోనే చాలా మంది నేతలుగా నాయకులుగా ఎదిగారు. ఈ తరుణంలోనే పట్నం ఫ్యామిలీ కూడా టీడీపీ పార్టీ నుంచే వచ్చింది. టీడీపీ పార్టీలో 2008లో వీరు యాక్టివ్ గా ఉన్నారు. టీడీపీ పార్టీ అంటే ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత వీళ్ళు టీడీపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి చేరడము, బీఆర్ఎస్ పార్టీలో కొంతకాలం మనుగడ సాధించిన తర్వాత ఇటు కాంగ్రెస్ పార్టీలోకి మారడం అనేది చూసాము. ఇక కాంగ్రెస్ పార్టీలో తాము ఇనాక్టివ్ గా ఉంటున్న సందర్భంలో అటు బీఆర్ఎస్ వైపు కూడా మొగ్గు చూపినట్టు కొన్ని అనుమానాలు వచ్చాయి. అయితే బీఆర్ఎస్ పార్టీలో అటు మనకు అటు అంటే బీఆర్ఎస్ పార్టీలో కూడా తను వెళ్లే పరిస్థితి కనిపించట్లేదు. ఈ తరుణంలోనే బీజేపీ వైపు ఏమన్నా చూస్తున్నారా అన్న కోణం కూడా కనిపించింది. మొత్తం మీద తన మనసులో ఉన్న మాట అంటే టీడీపీ పార్టీలోకి తాము వెళ్తారు అనే ఒక మాట అంటే ఒక సందర్భాన్ని ఇచ్చే ప్రయత్నంలో భాగంగానే టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు దిగిన ఆ ఫోటోలను ఒక జ్ఞాపకాలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి సైతం అలర్ట్ అయ్యే అవకాశం కనిపిస్తా ఉన్నది. మరి ఉండి ఉండి ఒక మంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కలిగిన ఒక నేతలను అయితే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వదులుకోరు. కాబట్టి రేవంత్ రెడ్డిని ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ పోస్ట్ ను పెట్టారా లేదా అనేది అయితే మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఈ పోస్ట్ అయితే వైరల్ గా మారింది. మరి దీనిపై రేవంత్ రెడ్డి ఏదైనా నిర్ణయం తీసుకొని వారితో మాట మంతి కలిపే ప్రయత్నం చేస్తారా, లేదంటే ఇది కేవలము ఒక పోస్ట్ గానే చూస్తూ తను వదిలేస్తారా అన్నది అయితే కీలకంగా మారింది. Gauri.
Okay right, thank you Ramu.